మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను ఎవరితోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు. కానీ నా కొడుకును మంచిగా చూసుకున్నా తేజ, నా కొడుకు ఎవరు తేజ. నేను ఎవరితోనే మాట్లాడలేదు నాకున్న టెన్షన్లకి.
Karimnagar జిల్లా శంకరపట్నం మండలం తాటికల్లో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు, ప్రేమ పెళ్లి చేసుకున్నారు. సంసారం సజావుగా సాగిపోతున్న తరుణంలో అనుమానం అనేది ఒక పెనుభూతంగా తయారై భార్య ప్రాణాలను మాత్రం బలిగొందని చెప్పుకోవచ్చు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి బోయిన్పల్లి మండలానికి చెందిన ధర్మతేజ్ను శ్రావ్య, తాటికల్లుకు సంబంధించినటువంటి శ్రావ్య ప్రేమించి 2020లో పెళ్లి చేసుకుంది. వారికి ఒక బాబు కూడా జన్మనిచ్చాడు. బాబు జన్మనిచ్చిన తర్వాత ధర్మతేజ్ ఉపాధి నిమిత్తం దుబాయ్కి వెళ్ళడం జరిగింది. ఆ బోయిన్పల్లిలో ఉన్నటువంటి శ్రావ్య వారి తల్లిగారైనటువంటి తాటికల్కు, శంకరపట్నంలోని తాటికల్ గ్రామానికి వచ్చి తాటికల్ గ్రామంలో అయితే తల్లిగారి ఇంటి వద్దనే ఉంటున్న తరుణంలో కూడా గత కొన్ని రోజులుగా భర్త ధర్మతేజ్ ఎవరైతే ఉన్నారో దుబాయ్లో ఉన్నటువంటి ధర్మతేజ్ వారి భార్య శ్రావణిని తీవ్ర వేధింపులు, అంటే ఇతరులతో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, ఇతరులతో నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు, ఇతరులతో నువ్వు దగ్గరగా ఉంటున్నావని కూడా భార్యను ఫోన్లో మానసికంగా వేధించినటువంటి ధర్మతేజ్ ఆ వేధింపులను తట్టుకోలేక భార్య శ్రావణి 4వ తారీఖు రాత్రి సెల్ఫీ వీడియో, ఆ సెల్ఫీ వీడియో చూస్తే మాత్రం చాలా బాధాకరం చెప్పుకోవచ్చు. నేనే అందులో ఆ వీడియోలో ఆ శ్రావణి మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కూడా కన్నీటి పర్యంతం చేశాయి. అంటే నిన్ను నేను మనసిచ్చి ప్రేమించాను, నువ్వు నాకు నచ్చావని చెప్పి నిన్ను నేను మా పెద్దలను సైతం ఇంటి వాళ్ళను సైతం ఎదిరించి పెళ్లి చేసుకుంటే నువ్వు నా మీద లేనిపోని అభాండాలను పెడుతున్నావు. మనది ప్రేమ పెళ్లి, పెద్దలు చూసినటువంటి పెళ్లి కాదు, మన ఇద్దరము కూడా మన అభిప్రాయాలు నచ్చిన తర్వాతనే కూడా మనం పెళ్లి చేసుకున్నామని కూడా ఆ శ్రావణి అందులో వీడియోలో మాత్రం కన్నీళ్లు పెట్టించే వార్తగా కూడా ఇది చూసుకోవచ్చు మనం. ఏంటంటే ఆ వీడియోలో చూస్తే మాత్రం ప్రతి ఒక్క విషయం కూడా శ్రావణి కూలంకుషంగా, అంటే ఏం జరిగింది అసలు, అంటే నేను ఎక్కడా కూడా ఎవరితో ఫోన్ మాట్లాడట్లేదు, ఎవరితో కూడా నేను అది తప్పు చేయలేదు, నేను తప్పు చేసేదాన్ని అయితే నేను ఇంత అదిగా ఉండకపోదును అని చెప్పి కూడా ఆ అధైర్యపడింది మొత్తం. అంటే మానసికంగా నా భర్త నన్ను వేధిస్తున్నాడనే ఒక వీడియోను తీసి కొడుకు ఉన్నాడు, ఒక 4 సంవత్సరాల కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుకును, ఆ 3-4 సంవత్సరాల కొడుకు ఉన్నాడు మనకు. ఆ కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నా, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను నన్ను కన్న తల్లి మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పి కూడా వాళ్ళ భర్తకు ఒక సెల్ఫీ వీడియోను, అంటే అందరికీ కూడా చేరేలా ఒక సెల్ఫీ వీడియోను చేసి మొదటగా కూడా కొన్ని టాబ్లెట్స్, ఆ టాబ్లెట్స్ మింగిన తర్వాత ఆమె ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం Karimnagar జిల్లా శంకరపట్నం మండల వ్యాప్తంగా కూడా సంచలనం రేపిందని చెప్పుకోవచ్చు. ఒక అనుమానం అనేది ఒక పెనుభూతంగా మారి దుబాయ్లో ఉన్నటువంటి భర్త ఆ భార్యను మానసికంగా వేధించడం, అంటే నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు అని మానసికంగా గత కొన్ని రోజులుగా కూడా ఫోన్ చేసి ఆమెను తిట్టడం, అంజలి ఈ వేరే రకంగా కూడా ఫోన్లో మాట్లాడడంతో అవి తట్టుకోలేని శ్రావ్య 4వ తారీఖు రాత్రి సూసైడ్ చేసుకుని ఆత్మహత్య అయితే చేసుకోవడం జరిగింది. ఆ సెల్ఫీ వీడియో అండ్ ఎంత దారుణం అంటే అది ఆ సెల్ఫీ వీడియోలో చూస్తుంటేనే ప్రతి ఒక్కరు కూడా కన్నీళ్లు పెడుతున్న పరిస్థితి. అంటే అది చూసిన తరుణంలో కూడా, మేము చూసిన తరుణంలో కూడా అది ఇంత దారుణంగా ఉన్నట్టు, భర్త వేధింపులు ఇంత దారుణంగా ఉంటాయి అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాము మనం, ఇద్దరు మనుషులు కలిసాయి, అంత ఆప్యాయంగా ఉన్న మనం, నువ్వు నా మీద అనుమానం పెంచుకొని నన్ను ఇంత దారుణంగా అవమానిస్తే, ఇంత దారుణంగా అనుమానిస్తే నేను ఈ లోకంలో ఉండలేనని కూడా భర్తపై ఒట్టేసి, తన కన్న కొడుకుపై ఒట్టేసి, కన్న తల్లిదండ్రులపై ఒట్టేసినా కూడా నువ్వు నమ్మడం లేదు. అయినా కూడా ఎందుకు ఈ నా ఈ జీవితాన్ని నేను ఈ లోకంలో నేను ఉండలేనని కూడా సెల్ఫీ వీడియో తీసి మాత్రం ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం సంచలనం రేపిందని చెప్పుకోవచ్చు. ఒక అనుమానమే పెనుభూతంగా మారి ఒక భార్య ప్రాణాలను మాత్రం తీయడం అనేది కూడా చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ అన్న ఇచ్చిన శంకరపట్నంలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా కంప్లైంట్ చేసి ఫిర్యాదు మేరకు కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉందంటే ఈ భర్త దుబాయ్లో ఉంటాడు, ధర్మతేజ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ దుబాయ్లో ఉంటాడు. ఆ దుబాయ్ నుంచి కూడా ప్రతిసారి ఆమె కాల్ చేసి అంటే బాగోగులు అంటే ఎట్లా ఉన్నారు ఏంది అని అడగకుండా నువ్వు ఫోన్ చేసిన వెంటనే నన్ను ఇట్లా నువ్వు అది చేస్తున్నావు అని కూడా ఆమె బాధకు లోనే, మానసిక ఒత్తిడికి లోనే కూడా ఆత్మహత్య చేసుకోవడం మాత్రం చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు.
తాడికల్ గ్రామ వాసి. ఆమె గతంలో బోయినపల్లి మండలానికి చెందిన ధర్మతేజతో వివాహం జరిగింది. జనవరి 2వ తారీఖు 2020 సంవత్సరంలో వివాహం జరిగింది. తర్వాత ఇద్దరు కలిసి ఉన్నారు. కలిసిన క్రమంలో ఒక సంవత్సరం తర్వాత బాబు పుట్టడం జరిగింది. బాబు పుట్టిన తర్వాత అబ్బాయి దుబాయ్కి వెళ్ళడం జరిగింది. ఇలా దుబాయ్కి వెళ్ళిన తర్వాత అమ్మాయి ఒంటరిగా ఉంటుందని చెప్పేసి.
ఒక్క విషయం కూడా మళ్ళీ నాకు రిటర్న్ చేసి చెప్పలేదు. నేను అంత దూరంలో నన్ను టార్చర్ చేసుడే, రోజు టార్చర్ చేసుడే.